వాయించండి. ఓం మమ ఆగ్నేయ వర్షో విహమే స్వస్తు మహ్యం నమంతాం ప్రతిశస్తత్వయాత్యేన పృతరాజనేవ నైవేద్యం ఇచ్చావు కదా. మమాంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాస మమాంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాస కామే అస్మిన్ మయి దేవాద్రవిణమాయజంత మయ్యా శ్రీరస్తు మయి దేవహూతిః యజంతామమయానేవయ్య ఏభిస్తస్యామనసో మే అస్తు ఏనో బాలికా శతమక్షరాహం పుష్పే దేవాసు అధివోచతామి దైవీ సుదుర్వేరుమకోమారదామ శివదేశో గణపతి శివదేశోమరాజన్ అగ్నిర్మన్య ప్రత్యంచో యంతు నిగుతం పునస్తే మహిషాం చిత్తం ప్రముఖాదినేషు భాతాభాపాతు యజమానం యథాతు సర్వమంగళమాంగళ్యే యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. శ్రీ జ్ఞాన హారతిని పళ్ళతో కద్దండి. అట్లా విద్యార్థులందరూ కూడా దివ్యమంగళ హారతిని నమస్కరించుకోండి. అక్కడి నుంచే అలా అనుకోండి అమ్మా, అక్కడి నుంచి అలా కూడా. విష్ణుత్వం బ్రహ్మత్వం అస్తు సదా శివో.
మ్యాటు.
గీతాంజలి school head missus and correspondent sir Sivaram Reddy గారు. సో గీతాంజలి విద్యార్థుల పేరెంట్స్ అందరికీ మా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు వసంత పంచమి సందర్భంగా సరస్వతి మాతను స్మరించుకుంటూ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో వినూతనంగా మేము కిడ్స్ క్యూబ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ని ఏర్పాటు చేశాము. సో ఇది బెంగళూరు వారి kids cube international school. So విద్యా విధానంలో పెద్ద పిల్లలకే కాకుండా చిన్నారులకు కూడా సరికొత్త విద్యా విధానాన్ని ప్రారంభించాలని ఒక మంచి ఐడియాతో ఈ రోజు ఈ వసంత పంచమి సందర్భంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ తల్లిదండ్రులకు కూడా పరిచయం చేయడం జరిగింది. ఇదేమిటంటే ప్రోగ్రాము పిల్లలకి ప్రతిదీ కూడా వాళ్లే పాల్గొని వాళ్లే చేయడం ద్వారా విద్యను చక్కగా అర్థం చేసుకుంటారు. ఏంటి ఎగ్జాంపుల్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ చూడండి యాక్టివిటీస్. సో పిల్లల ఎడ్యుకేషన్ అంతా basic on depend on education. Paper activities, apple పండు యాపిల్ యాపిల్ అని చెప్తే పిల్లలకి అర్థం కాదు. So it's a create and original apple. So take a colour papers and create the apples. So పిల్లలు వాళ్ళు టీచర్స్ ద్వారా స్వయంగా చేయడము, వాళ్ళు పాల్గొనడము, నేర్చుకోవడం ద్వారా సో తొందరగా వాళ్లకు విద్య అనేది అందుతుంది అనమాట. సో ఆ విధంగా నేర్చుకోవడం వల్ల అది రియల్గా ఎడ్యుకేషన్కి దారితీస్తుంది. ఆ రియల్ ఎడ్యుకేషన్ అనేది పిల్లల్లో అలాగే పాతుకుంటూ పోతుంది. పిల్లలకు ఏబిసిడి ఏబిసిడిని బోధించడం ద్వారా చక్కగా అర్థం కాదు. సో ఎలా నేర్పించాలి? ఏబిసిడీల కంటే ముందు బేసిక్స్ ఏమున్నాయి? స్ట్రోక్స్ స్ట్రోక్స్ చక్కగా లైన్ ఇవ్వడము, కరువు గీయడము, ఇవన్నీ చేయడం ద్వారా పిల్లలకి చక్కగా నేర్చుకుంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.